ఓం గం గంగణపతయే నమ ఐం నమః ఓం శ్రీ శ్రీగురుభ్యో నమ శరీసే పరబ్రహ్మస్వరూపిణే వీక్షించేటటువంటి ప్రేక్షక అభిమానులందరికీ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి కూడా డిసెంబర్ ముప్పై ఒకటి తేదీ వరకు ఈ సంవత్సర కాలం అంతా కూడా మనకి అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని గనక మనం గమనించినట్లయితే ముఖ్యంగా వీటిల్లో ఔటర్ ప్లానెట్స్ అయినటువంటి నాలుగు గ్రహాలు వాటిల్లో గురుడు శని రాహువు కేతువు అంటే లెక్క ప్రకారము ఉగాది పర్యంతము అంటే పరాభవనామ సంవత్సరం ఉగాది సంవత్సరం రోజున చెప్పేటటువంటి సంవత్సర పంచాంగం వేరు దాంట్లో వర్ష లగ్న కుండలి అలాగే ఆ మనకి జగర్ లగ్న కుండలి అని దాని ప్రకారము ముఖ్యంగా గ్రహాలకి పట్టేటటువంటి ఆధిపత్యం పోర్ట్ పోలియోస్ అని ఉంటాయి అన్నమాట ఆ పోర్ట్ పోలియస్ని బట్టి ఆ ఏ ఏ గ్రహము ఏ ఏ రాజుగాను లేకపోతే సైన్యాధికారిగా ఆ విధంగా ఆ మేఘాలు ఎప్పుడు వర్షిస్తే ఎంతవరకు పర్వతాల్లో పడతాయి ఇవన్నీ కూడా ప్రపంచం మీద రాజుల మీద ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము నామ సంవత్సరము మార్చిలో ఏప్రిల్లో వచ్చేటటువంటి నూతన సంవత్సర పంచాంగ విశేషాలు వేరుంటాయి ఇప్పుడు ఆంగ్ల సంవత్సరం అంటే ప్రపంచం మొత్తం కూడా మరి న్యూమరికల్ సిస్టమ్ మీద మనం ఆపరేట్ చేసే ఫోన్లు కావచ్చు కంప్యూటరింగ్ సిస్టమ్ కావచ్చు లేకపోతే మనం నిత్యము తెల్లారి చూసేటటువంటి గడియారాలు కావచ్చు మనం పెట్టే సంతకాలు కావచ్చు ప్రతిదీ కూడా న్యూమరికల్గా సంఖ్యని ఆధారపెట్టి ఉంటాయి కాబట్టి ఆ సంఖ్యాశాస్త్ర ప్రకారం చూసినట్లయితే కనుక అట్లాగే మనకి చాంద్రమానము సౌరమానము అని ఉంటాయి దాంట్లో ముఖ్యంగా సౌరమాన రీత్యా ఈ యొక్క డేట్స్ని ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము ఎందుకంటే సూర్యుడు కరెక్ట్గా వన్ డిగ్రీ ప్రతిరోజు కూడా ఆయన సంచరిస్తూ ఉంటాడు కాబట్టి అంటే ఒక్కొక్క రా రాశిలో ముప్పై రోజులు కూడా వన్ డిగ్రీ ప్రమాణంతో ఆయన మారుతూ ఉంటాడు కాబట్టి మనకి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మొత్తం మీద కూడా మూడు సంఖ్య ఆపరేట్ అవుతుంది కాబట్టి మూడు సంఖ్యకి అధిపతి గురుడు అట్లాగే రెండు వేల ఇరవై ఆరులో మొత్తం కూడా సంఖ్య ఒకటిని ఆపరేట్ చేస్తుంది దానికి రవి ఆపరేటింగ్ చేస్తూ ఉంటాడు కాబట్టి రవికి గురుడికి వీరిద్దరికీ ఉన్నటువంటి మిత్రత్వంతో రాజుల మధ్య సరైనటువంటి జ్ఞానము విజ్ఞానముతో కూడినటువంటి లోక శ్రేయస్సు ప్రపంచ శ్రేయస్సు కోరి ఒకరికొకరు అనుసంధానంతో వారికి ఉన్నటువంటి మానసిక ఆర్థిక బలాలను ఉపయోగించి చక్కగా ఒకరికొకరు ఆ లోక శ్రేయస్సు గురించి ఒకటయ్యేటటువంటి ప్రమాణాలు ఎక్కువగా ఉన్నాయి అట్లాగే లోక లోక అధిష్టాము లోక శ్రేయస్సుని ఆలోచించుకొని ఉద్దేశించుకొని ప్రతి దేశము ఓకే యుద్ధాలు వస్తాయి అంటే గ్రహాలను బట్టి యుద్ధాలు జరుగుతాయి ఎన్నో ప్రమాదాలు వస్తాయి మృత్యుఘంటికలు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అగ్నిపర్వతాలు పేరుతాయి అట్లాగే మనకు ఉన్నటువంటి మంచు కొండల్లో ఉన్నటువంటి లావా బయటకు వచ్చే పరిస్థితి ఉంది మంచు కొండలు కరిగిపోయి ఎన్నో ఉప్పిందులు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి వాయుపరమైనటువంటి ప్రమాదాలు అంటే ఆకాశయానంలో అది రాకెట్లు కావచ్చు లేకపోతే ఏరోప్లేన్స్ కావచ్చు చిన్న చిన్న ఎయిర్క్రాఫ్ట్స్ ఏవైనా సరే ఎన్నో ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి అట్లాగే ముఖ్యంగా భూగర్భానికి సంబంధించి పెట్రోలియం ప్రోడక్ట్స్ విషయంలో కావచ్చు లేకపోతే బొగ్గు గన్నులకి సంబంధించిన విషయాల్లో ఇట్లా ఎన్నో విషయాలలో ఎన్నో ఇబ్బందులు ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి ఇవి ప్రపంచానికి సంబంధించినవి అయితే మనకి ముఖ్యంగా ద్వాదశ రాశులు ముఖ్యంగా మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి మనకి ఆ రాశులు వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గ్రహస్థితి ముఖ్యంగా రాహువు శని కేతువు అట్లాగే గురుడు వీరున్నటువంటి స్థానాలు ఎందుకంటే వీళ్ళు మారుతూ ఉంటారు గురుడు దాదాపుగా మార్చి పదిహేడు ఇరవై తారీఖుల్లో వక్రం ఆపేసేసి రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారు ఆయన దాదాపుగా జూన్ వరకు కూడా ఆయన ప్రయాణం చేస్తూ జూన్న ఫస్ట్ వారంలో ఆయన కర్కాటక రాసి ఉచ్చస్థితికి వస్తారు ఆగస్ట్ లో మళ్ళీ నక్షత్రం అంటే ఆ పుష్యమి నక్షత్రంలోకి మారుతారు అట్లాగే చివరిలో మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఆయన ఆ ఆశ్లేష నక్షత్రంలోకి మారుతారు ఇట్లా నక్షత్రం మారినప్పుడల్లా కొంతమంది రాశులు వారికి ప్రభావాలు మారుతూ ఉంటాయి గురుడు ఇచ్చలో ఉన్నప్పటికీ కూడా ఆ నక్షత్రానుసారం ప్రభావాలు మారుతూ ఉంటాయి అట్లాగే శని కూడా దాదాపుగా ఈ జనవరి ఇరవయో తేదీ నుంచి సొంత నక్షత్రంలో గడువు పెడుతున్నారు మరి శని యొక్క నక్షత్రాలైనటువంటి శని శని యొక్క రాశుల్లో కుంభరాశిలో రాహు అనేటటువంటి పాపగ్రహం ఉంది కాబట్టి ఇక్కడ బలము అనేటటువంటిది ఎక్కువగా ఉంది శనీశ్వరుడికి కాబట్టి రాహుకేతువులు కూడా ఆయన కూడా రాహు అనేటటువంటి సొంత నక్షత్రంలో దాదాపుగా సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఉంటారు మరి ఆ తర్వాత ధనిష్ఠలోకి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు మరి ప్రజెంట్ జనవరిలో ఆ జనవరి ప్రకారం చూస్తే కనుక జనవరి నుంచి మే ఫస్ట్ మే పదిహేను వరకు కూడా గ్రహస్థితులన్నీ కూడా ఇటు ధనస్సు మకరము కుంభము మీనము ఈ యొక్క రాశుల్లోనే గ్రహాలన్నీ సంచరిస్తుంది అంటే దాదాపుగా ఆ పుణ్యఫలాలు ఇచ్చే ధనస్సు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది అట్లాగే ఆ మకర రాశి కర్మస్థానాధిపతి అయినటువంటి శని ఇంట్లో దాదాపుగా నాలుగు గ్రహాలు మళ్ళీ కుంభరాశిలో రాహు ఉన్నటువంటి ఇంట్లో కుంభరాశిలో మరి ఐదు గ్రహాలు పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది దాదాపుగా జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ ఆ మేలో దాదాపుగా మే ఎండింగ్ జూన్ వరకు కూడా శని కుజులు కలుస్తున్నారు శని కుజుల్ని చూస్తుంటేనే ఇప్పుడు ఇంత ఘోరాలు జరుగుతుంటే శని కుజులు కలిసి మనకి మీనరాశిలో ఉన్నప్పుడు కొన్ని రాశుల వారికి ఎన్నో ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి అట్లాగే ప్రపంచానికి కూడా ఎన్నో రకాలైనటువంటి గండాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా జల సంబంధితమైనటువంటి అగ్ని సంబంధితమైనటువంటి వాయు సంబంధితమైనటువంటి పంచభూతాలు కన్నెర్ర చేసేటటువంటి పరిస్థితులు మరి మనకి ఏప్రిల్ మే జూన్ నెలల్లో కనిపించే అవకాశాలు ఉన్నాయి ఏదేమైనప్పటికీ జూన్ వరకు అందరం కూడా ప్రపంచ శ్రేయస్సు కోసము మన యొక్క భూ వాతావరణాన్ని కాపాడుకోవడం కోసము అట్లాగే పొలాలు జంతువులు మనుషుల యొక్క ఆరోగ్యము కాపాడుకోవడం కోసము ఎవరికి వారే ఆ యజ్ఞ యాగాదులు కానివ్వండి లేకపోతే మానసికమైనటువంటి జపతపాదులు కానివ్వండి చేసుకోవడం చాలా ఉత్తమము అట్లాగే మరి ఇప్పుడు మనకి మేషరాశి పర్యంతము ఏ ఏ గ్రహాల వలన ఏ ఏ ఉత్పాతాలు కలుగుతాయి ఇబ్బందులు కలుగుతాయి మరి విద్య ఉద్యోగము ఆరోగ్యము శ్రేయస్సు అట్లాగే వివాహము సత్సంతానము ఆ అట్లాగే మనకు ఉన్నటువంటి సమస్యలు ఆ మనకు ఉన్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నములో మరి మేషరాశి నుంచి మన యొక్క ఈ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం ఓం శ్రీమాత్రే నమో నమ కన్యారాశి కన్యా రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా మాసవారి గ్రహాలు కొన్ని ఉంటాయి రవి బుధ శుక్ర కుజగ్రహాలు అట్లాగే చంద్రుడు రెండు రోజులకి మూడు రోజులకి మారిపోతూ ఉంటాడు కాబట్టి మరి అవి దినఫలాలు వారఫలాలు ఉంటాయి వాటిని ఇచ్చా కాకుండా అసలు లాంగివిటీలో ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి సప్తమంలో శని భగవానుడు దశమంలో గురుడు పన్నెండులో కేతువు ఈ మూడు గ్రహాలు కొంచెం జూన్ వరకు ఇబ్బంది పడతాయి ఎందుకంటే జూన్ తర్వాత గురుడు లాభస్థితిలోకి వస్తాడు కర్కాటక రాశిలోకి అంటే స్థితి లాభంలో ఉన్నటువంటి గురుగ్రహం ఒక రకంగా కన్యా రాశి వారు వివాహపరంగా ఎవరైతే కొన్ని ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటున్నారో లేదా బంధువుల్లో కొంతమంది చెడగొడుతూ ఉంటారు అయితే వ్యాపార భాగస్వామ్యంలో కూడా కొంతమంది వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు సంభాషణలు సరిగ్గా చేయరు ఆల్రెడీ వీరు సొంతకాలు చేసేసి ఉంటారు వ్యాపారానికి లీగల్గా వాళ్ళు ఫోన్లు ఎత్తరు ఎక్కడికో వెళ్ళిపోతారు ఓ పట్టాన్ని వీళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు ధనం తీసుకొచ్చి అప్పు పెట్టాము ఎట్లా వ్యాపారం ప్రారంభం కాలేదని టెన్షన్ పడే వాళ్ళు ఉంటారు వీళ్ళు వ్యాపార పాశుపద హోమం చేసుకోవాలి లేకపోతే అవతలవాడి పేరు చెప్పి కాస్త అవతలవాడు తిరిగి వచ్చి మాకు ఏదైనా లాభక అంటే మా వ్యాపారం కొనసాగాలి అనేటటువంటి ఉద్దేశాన్ని ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కావచ్చు వ్యాపారంలో కావచ్చు జల సంబంధిత లేకపోతే వాయు సంబంధిత అగ్ని సంబంధిత విషయాల్లోకి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు ఫుడ్ బిజినెస్ కావచ్చు అట్లాగే కొంతమంది ఆ లాయర్లు ఒక నలుగురు కలిసి ఏదైనా వ్యాపారం పెట్టాలని అనుకుంటారు అంటే అసోసియేషన్ అది చార్టెడ్ అకౌంట్లు కావచ్చు లేకపోతే లాయర్లు కావచ్చు కొంతమంది ప్రొఫెసర్స్ ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ పెట్టాలనుకుంటారు వాళ్ళందరూ కూడా ఇదే సందర్భంలో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఓ పట్టానం ముడిపడదు అవతల వాళ్ళు ఒప్పుకోరు ఒకళ్ళు ఒప్పుకుంటే ఇంకోళ్ళు ఒప్పుకోరు లేకపోతే ఒకళ్ళు సంతకం చేయనని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోతారు ఇట్లా బాగా ఆలస్యం అవుతూ ఉండటంతో మీరు బాగా మానసికంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది దాని ద్వారా శారీరక అనారోగ్యాలు ప్రారంభం అవుతాయి కాబట్టి ధనపరంగా వీరు ఎన్నో ఫ్లక్చువేషన్స్ అనుభవిస్తూ ఉంటారు వ్యాపారపరంగా ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులకి అనుకున్న విషయాలలో సాధింపు లేకపోవడం అనేది జూన్ వరకు ఉంటుంది ఎంత చదువుకున్నాం అనుకున్నా సరే వీరికి ఏకాగ్రత కలగదు ఏకాగ్రత కలిగిన కుటుంబ విషయాల ఎంతో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది దానిపైన ఫోకస్ పెట్టేసరికి వీరికి బాగా చదువు ఉంటుంది ఉన్నతమైన చదువులు కాలం సహకరించట్లేదు గురుగ్రహం సహకరించదు దానివల్ల ఏంటంటే డబ్బు మీద వ్యామోహం పెరుగుతుంది చదువు మీద నాలెడ్జ్ తగ్గుతుంది వేరే వేరే విషయాలు ఎందుకు ఆసక్తి పెరుగుతుంది కొంతమంది విద్యార్థులు చదువు కాకుండానే పెళ్లి చేసుకోవాలనుకుంటూ ఉంటారు అలాంటి వాళ్ళకి కొంతమందికి అయితే వివాహం కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారో ఏదో రకంగా ఆలస్యం అవుతూ ఉంటుంది కొంతమంది ప్రేమించుకుంటారు ప్రేమించుకొని వివాహం దాకా వెళ్ళాలనుకుంటారు వారికి అసలు పట్టాన సక్సెస్ కాదు జూన్ తర్వాత ఈ వివాహపరంగా ప్రేమపరంగా ఏదైనా ఉంటే కనుక వాళ్ళందరికీ లాభం కలుగుతుంది ఇంకా అయితే కనుక జూన్ తర్వాత ఆగే ప్రసక్తి లేదు ఉన్నతమైనటువంటి విద్యలు ఎందు ఆసక్తి పెరుగుతుంది తల్లి యొక్క ఆదరణ తల్లి చెప్పే మాటలు వీళ్ళకి బాగా ప్రోత్సాహకరంగా ఉంటాయి అట్లాగే ఏదైనా కొంతమంది కన్యారాశి వారు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కాస్త అనుకూలమైనటువంటి ఉద్యోగ పరిస్థితి అది ఇంటర్నేషనల్గా కావచ్చు లేకపోతే మన దేశంలోనే వేరే ప్రదేశంలో కావచ్చు అదే పక్కనే వాళ్ళకి మంచి పెద్ద జాబ్ దొరకచ్చు లేకపోతే ఉన్న జాబ్లోనే ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలతో కూడినటువంటి జాబ్ రావచ్చు జూన్ తర్వాత ఈ లోపల ఎంత ప్రయత్నం చేసినా కొంచెం కష్టమే శనిగ్రహ ప్రభావం కదా వేద గురి చేసుకోవాలి భార్యాభర్తల మధ్య ఎడబాట్లు కలవ చేయడానికి ఈ శని చక్కగా చూస్తూనే ఉన్నాడు తండ్రితో పెట్టిన బిజినెస్ లో కొంచెం ధన నష్టం కలగడానికి అవకాశాలు ఉన్నాయి ఈ శని యొక్క దృష్టి చతుర్థం మీద పడి విద్యార్థులలో కూడా లేనిపోని పోకళ్ళు ఎక్కువ అవుతూ ఉంటాయి ఊరిని అటవీ తిరగాలని అవసరం లేకుండానే చిన్న చదువులు చదివి మేము విదేశాలకు వెళ్ళిపోవాలని చెప్పి అనుకోని పోని సమస్యలు సృష్టించుకుంటారు అట్లాగే ఆరోగ్య విషయంలో కొంత వీరికి జూన్ తర్వాత వెసులుబాటు కలిగే అవకాశం ఉంటుంది అంటే దీర్ఘకాలిక అనారోగ్యాలు ఎవరైనా పడుతుంటే తర్వాత వీరికి ఆ జూన్ తర్వాత అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా పన్నెండులో ఉన్న కేతువు వీరికి సంతానపరమైనటువంటి ఎన్నో స్ట్రెస్బుల్ పరిస్థితులు ఎదురవుతాయి తీసుకునే నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేని పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది చేసే ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు చేర్పుల వలన వీరికి అర్థం కాని పరిస్థితి గోచరిస్తూ ఉంటాం అట్లాగే రియల్ ఎస్టేట్ అయితే కనుక జూన్ తర్వాత చక్కటి వృద్ధి కలుగుతుంది ఈ లోపల ఏదైనా వీరికి అను కొన్ని ఇబ్బందులు కలిగితే కనుక వీరు కంపల్సరీ గురుగ్రహానికి సంబంధించినటువంటి దక్షిణామూర్తి హోమం చేయించుకోండి విద్యార్థులు కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు లేదా పెళ్లిళ్లు కావట్లేదు అనుకున్న వాళ్ళు కన్యా పాశుపత హోమము ఆ మగపిల్లలు అయితే కనుక ఆడపిల్లలు అయితే కనుక ఏదైనా సరే అమ్మవారి మహాగౌరి ఆ హోమం ఒకటి ఉంటుంది పాశుపతం అని అలాంటివి ఏదైనా అభిషేకాలు హోమాలు చేయించుకునే ప్రయత్నాలు చేసుకోండి ముఖ్యంగా వీరు గణపతికి ప్రతి నిత్యము గరికతో ఆయనకి పాదాల దగ్గర పెట్టి వాళ్ళకి కావాల్సిన కోరిక కోరుకోవాలి లేకపోతే వ్యాపారాల్లో నష్టం వస్తుంది రాజకీయ నాయకులు అయితే కనుక వారికి ఇచ్చే అసలు అర్థం కాని పరిస్థితి డబ్బుల పరంగా ఎన్నో నష్టపోయే అవకాశాలు ఉంటాయి వ్యాపారాల్లో అయితే గనక భాగస్వామ్యంలో ఒకరికొకరు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది లలిత కళల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి దాంట్లో ఏదో రకమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి అసలు ఒక్కోసారి మంచిగా పాడేవాళ్ళు కూడా పాడరు యాక్టింగ్ చేసే వాళ్ళకు కూడా ఒక్కోసారి ఆ యాక్టర్స్ కి లేనిపోని విషయాల ఎందు ఆసక్తి వాళ్ళు ఏదైనా పెట్టుబడులు పెట్టుంటే షేర్స్ లో గానీ లేకపోతే ఇంకేదన్నా హోటల్స్ కట్టించుకోవాలనుకున్నా ఇల్లులు కట్టించుకోవాలనుకున్నా ఎక్కడో అక్కడ కొంతమంది యాక్టర్స్ కి ఈ సంవత్సరం కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి కాబట్టి కేతుగ్రహానికి సంబంధించిన జపము తపము హోమము చేయించుకోవటము ఎక్కువగా వీరు గణపతి హోమాన్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉండండి గణపతి పూజలు ఎక్కువగా చేస్తూ ఉండండి అప్పుడు మీకు ఉండే ఆటంకాలు విఘ్నాలు తెలిగిపోయే అవకాశాలు ఉంటాయి ఓ పట్టాన్ని నిద్రపట్టదు తండ్రి పరంగా ఏదో రకమైనటువంటి భేద వీరికి వేధిస్తూ ఉంటుంది భార్యాభర్తలు సాధ్యమంత వరకు ఒకరికొకరు ఏదైనా సందర్భాన్ని ఇబ్బందులు ఎదురైనా ఒకరికొకరు ఆలోచించుకొని మూమెంట్స్ చేసుకోండి వ్యాపార కూడా వీరు ఇంటర్నేషనల్ బిజినెస్ చేసే అవకాశాలు కూడా కొన్ని రోజుల తర్వాత మే జూన్ తర్వాత అవకాశాలు లభిస్తాయి కాబట్టి ఈ విధంగా ఎన్నో కొంతమంది పెళ్లి అయిన వాళ్ళకి మే తర్వాత విడాకులకు సంబంధించిన లీగల్ ఇష్యూస్ కూడా క్లియరెన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా కన్యారాశి వారు చేయవలసింది రాహు యొక్క బలం చాలా అద్భుతంగా ఉంది కన్యారాశి వారికి అంటే ఏదైనా సాహసోపేతంగా చేస్తారు పట్టుదల వీడని విక్రమార్కుల్లాగా చేస్తూనే ఉంటారు గ్రహాల వలన వారికి కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ ఈ రాహువు ఆగస్టు తర్వాత ధనిష్ట నక్షత్రంలోకి వచ్చినప్పుడు మాత్రము మీరు ఎంత ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నాల్లో కార్య విజయం సాధించడానికి కొన్ని వెసులుబాటు తప్పే అవకాశాలు ఉంటాయి అవమానాలు ఎక్కువ పడే అవకాశాలు ఉంటాయి అనుమానాలు పడే అవకాశం ఉంటుంది మీరు చేసే ఉద్యోగం కూడా పోయే అవకాశం ఈ ఆగస్టు తర్వాత కాబట్టి గురుబలం ఉంటుంది అంటే నక్షత్రాలు మారినప్పుడల్లా గ్రహాల యొక్క అవి ప్రసరించే కిరణాల్లో మనకి కొన్ని నెగిటివ్స్ వస్తాయి కొన్ని పాజిటివ్స్ వస్తాయి కాబట్టి జన్మజాతకం మనకి ప్రధానం కాబట్టి ఇంకా ఘోరమైనటువంటి సమస్యలు విపత్తులు ఎదుర్కొంటున్నామండి అనుకుంటే కనుక జన్మజాతకాన్ని చూపించుకోండి తప్పకుండా రీత్యా ఉన్నటువంటి కొన్ని పరిహారాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి మన సనాతన ధర్మాన్ని ఎక్కువగా ఆదరిస్తూ ఉండండి అట్లాగే ఏదైనా సరే ధర్మో రక్షతి రక్షత ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తానని మాత్రం గుర్తుపెట్టుకోండి జ్యోతిష్యాన్ని నమ్మండి పరిహారాలు ఆచరించండి మనం నిత్యము శ్రేయస్సు లాభము మనం అనుకున్న ప్రతి ఈవెంట్ సక్సెస్ అయ్యేటట్టుగా ఆ గ్రహాలు మనల్ని రక్షిస్తూ ఉంటాయి గ్రహాలకు కావలసిన ఆహారము వాడికి కావాల్సిన మంత్రపూరితమైనటువంటి జపతప హోమాదులు రుద్రాభిషేకం ఎక్కువగా ఆచరించండి భార్యాభర్తలు వెళ్ళి ప్రతి శనివారము చక్కగా రుద్రాభిషేకం చేయించండి చక్కటి లాభం కలుగుతుంది సంతానం కలుగుతుంది ప్రేమ వ్యవహారాలు చిగురుస్తాయి అన్యోన్య దాంపత్యం కలుగుతుంది కోర్టు కేసులు ఏమైనా ఉంటాయి అవన్నీ కూడా ఇష్యూస్ అన్ని తొలిగిపోతాయి ఆటంకాలు ఏమన్నా ప్రతికారికంలో ఉంటే అవన్నీ కూడా చక్కగా నిర్విఘ్నంగా సాగే అవకాశం గణపతి మీకు ఇస్తాడు గణపతి పూజ చేయడం ద్వారా ఓం గమ్ గణపతి